Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే 2024 ఏడాది మరో నెలతో ముగియనుంది. ఈ ఏడాది చివరి నెల అంటే డిసెంబర్లో సూర్యుడితో సహా మరో 5 గ్రహాల స్థానంలో పెద్ద మార్పులు చోటు చేసుకోనున్నాయి. మరి ఈ మార్పుల కారణంగా 5 రాశుల వారికి మేలు జరగనుందట. మరి డిసెంబర్ నెలలో గ్రహాల మార్పుల కారణంగా ఏ ఏ రాశులకు మంచి జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సింహరాశి. ఈ రాశి వారు డిసెంబర్లో కెరీర్లో మంచి ఫలితాలను సాధిస్తారు. సొంత వ్యాపారం చేసేవారు కొత్త పనులు ప్రారంభించవచ్చు. దీనివల్ల మంచి లాభాలను పొందుతారు. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మేషరాశి. మేషరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. శుభవార్తలను వింటారు. ఆర్థికంగా కూడా ఊహించని లాభాలను అందుకుంటారు. కెరీర్ విషయంలోనూ అభివృద్ధి పొందుతారు. కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు. కెరీర్ పరంగా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ ప్రయాణం కూడా వీరికి విజయమే చేకూరుస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి సంవత్సరాంతం చాలా శుభప్రదంగా ఉండబోతుంది. కెరీర్ పరంగా ఈ సమయం బాగుంటుంది. మీ కెరీర్లో అభివృద్ధి కనిపిస్తుంది. పని నిమిత్తం చేసే ప్రయాణాలు చాలా ఫలవంతంగా ఉంటాయి. సొంత వ్యాపారం చేస్తున్నట్లయితే అందులో అభివృద్ధి ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారి కోరికలన్నీ సంవత్సరాంతంలో నెరవేరుతాయి. కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు అభివృద్ధికి కొత్త మార్గాలు తెరుచుకోనున్నాయి. ఈ సమయంలో మీరు మీ సామర్థ్యానికి మించి పనిచేస్తారు. భాగస్వామ్యంతో పనిచేసే వారికి భాగస్వాములతో మంచి సంబంధాలు కలుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెలలో అభివృద్ధికి అవకాశాలు బాగా పెరిగే ఛాన్స్ అయితే ఉంది. మీ పురోగతితో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. జీవితంలో ముందుకు సాగడానికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. సంవత్సరం చివరిలోపు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. విన్నారుగా ఫ్రెండ్స్, ఈ 5 రాశుల వారికి ఎంత శుభప్రదంగా ఉండబోతుందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.